ఈ భూమి మీద ఉన్న నరుడు ఎవడు నిన్ను క్షమించకపోవచ్చు, మనస్సులో కక్ష పగ ఎన్నైనా పెట్టుకోవచ్చు, కానీ తండ్రి ఒక్కడే తన కుమారుని క్షమించి మరిచిపోయేవాడు. ఆయనే తండ్రి. క్షమించగలిగిన స్వభావం ఉన్నవాడే తండ్రి. తప్పిపోయిన కుమారుడు తండ్రిని ఎంతో బాధపెట్టి ఆస్తంతటిని తీసుకొని వెళ్ళి పాడు చేసి, నాశనం చేసి, ఏది లేకుండా చేసి, చివరికి ఆ ఇంటికే అవమానం తీసుకొని వచ్చి తండ్రి కూడా తల ఎత్తుకోలేని స్థితిలో తండ్రి తల కొట్టినట్టుగా చేసి అంత అవమానపరిచి వెళ్ళిపోయినాడు కుమారుడు. ఆస్తిని పాడు చేస్తున్నాడు, అన్నిటిని పాడు చేసుకున్నాడు, అన్నిటిని పోగొట్టుకున్నాడు, ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కానీ తండ్రి కుమారుడు వెళ్ళిపోయింది మొదలుకొని తిరిగి వచ్చేంత వరకు తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసా? వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయినాడు, ఇంకా మరలా రాడ్లే, ఇంకెందుకంటే చచ్చిపోయినాడు. కొంతమంది తండ్రులు అంటారు, ఇక వాడు లేడు.